Hello hi friends, అందరికీ నమస్తే. అందరు ఎట్లున్నారు? అందరు బాగున్నారు కదా? సో మీ అందరికైతే ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. మీరు ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మీరు చూస్తున్నదైతే 31st night celebration అండి. ఇంకా అనుష్ పాపకి ఇలాంటి సెలబ్రేషన్స్ అంటే చాలా ఇష్టం. అంటే కేక్ కటింగ్స్, అలాంటి కేక్ కటింగ్ అంటే పిచ్చి అన్నమాట. ఇంకా అందుకే తన కోసం అయితే తీసుకొచ్చాము, తన కోసం ఇలా అన్నమాట. సో ఈ కేక్ వచ్చి చాలా బాగుందండి, టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ అదిరిపోయింది. మేము ఎస్మార్ట్కి వెళ్ళాము, అందులో తీసుకొచ్చాము. అంటే పావు కేజీ కంటే ఎక్కువ, హాఫ్ కేజీ కంటే తక్కువ, కాకపోతే సూపర్ అంటే సూపర్ ఉందండి. ఎంత పఫ్ ఉంది. అలాగే ఇది ప్లమ్ కేక్ అన్నమాట, చాలా బాగుంది టేస్ట్ అయితే చాలా నచ్చింది. ఎలాంటి క్రీమ్ లేకుండా బెల్లంతో చేశారు. సో మీరు ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారు అనేది కామెంట్ చేయడం మర్చిపోకండి. సో ఇక్కడైతే సెలబ్రేషన్ చేసుకుందామన్నా ఎవరూ లేరండి, ఎవరింట్లో వాళ్ళే ఉన్నారు. ఇంకా హైదరాబాద్లో ఉన్నప్పుడైతే చెప్పని అవసరం లేదు, మంచి ఫ్రెండ్స్తో అక్కడ ఉన్న రిలేటివ్స్తో అయితే మస్తు సెలబ్రేషన్ చేసుకునేటోళ్ళం. ఇప్పుడైతే ఇంకా అన్షి పాపనే ఇంకా తన కోసం, తన ఆనందం కోసం ఇంకా ఇలాంటి సెలబ్రేషన్స్ ఇంకా తప్పవన్నమాట. నాకు ఇష్టం, చందుకు అంతగా ఇష్టం ఉండదు సెలబ్రేషన్స్ చేసుకోవడం, సర్ప్రైజ్లు ఇవ్వడం. సో మీకు కూడా అందరికీ కొత్తగా చెప్పవలసిన అవసరం లేదు, అందరికీ తెలుసు అనుకుంటా తన గురించి. సో అన్షి వాళ్ళ స్కూల్లో ఆల్రెడీ 29th అయిపోయినాయి అనుకుంటా సెలబ్రేషన్స్. సారీ 30కే సెలబ్రేషన్స్ అయినాయి. 31కి సండే అవుతుంది కదా, 30కి వాళ్ళు స్కూల్లో సెలబ్రేషన్ చేసుకుంటున్నారు ఆల్రెడీ కంప్లీట్గా. ఇంకా బయట చాలా బాగుంటుంది, అరటి చెట్లు ఉన్నాయి కదా, అక్కడ చేసుకుందాం అనుకున్నాం. కాకపోతే చాలా కూల్గా ఉంది. ఇంకేంటంటే క్యాండిల్స్, స్పార్కిల్స్ అవన్నీ ఏం లేవు, తెచ్చుకోలేదు. జస్ట్ ఒక్క కేక్ తెచ్చుకున్నాము. అంటే బేకరీ తెచ్చుకుంటే కేక్తో పాటు అవన్నీ తీసుకొచ్చుకుంటాం, గుర్తుకుంటాయి కదా. సో గుర్తుకు లేదు, స్మార్ట్లో ఇవి తీసుకొచ్చుకునేసరికి అవన్నీ మర్చిపోయినాం. ఇంకా కేక్ మొత్తం నేనే పండగ చేసుకుంటా డైలీ, అనేసి నేనే 2 days అయినా వరుసగా తినొచ్చు. కూల్గా లేదు. మళ్ళీ నార్మల్ కేక్ అంటే అది ఒక రకమైన టేస్ట్ వస్తుంది కదా, ఇది అలా లేదండి, కూల్ కేక్ దగ్గరగా అలా ఉందన్నమాట. టేస్ట్ చాలా బాగుంది.
ఇంకా అలా కేక్ తినేసి నెక్స్ట్ డే మార్నింగ్ అన్నమాట. సో మార్నింగ్ 4:30కే లేస్తామని చెప్పారు మా ఆయన. కాకపోతే తను లేసాడు, చెప్పకుండా వెళ్ళిపోయాడనమాట. సో నేనైతే 5కి అలా లేసాను. 5 దాటేసింది, ఆల్మోస్ట్ 5 అయితే క్రాస్ అయింది టైము. సో అప్పుడు లేసేసి మొత్తం క్లీన్ చేసిన తర్వాత ఇలా అయితే ముగ్గులు పెట్టేశానండి. మాది ఇంటి ముందు చిన్న వాకిలి, అంటే కొంచెం ప్లాస్టిక్ అవన్నీ ఫ్లోరింగ్ చేస్తే మాత్రం చాలా బాగుంటుంది నీట్గా. సో దానికోసమే చూస్తున్నాం. ఈ సంక్రాంతి వరకు అయితే కంప్లీట్ అవుతుంది అనుకుంటున్నాను. న్యూ ఇయర్ ఫస్ట్ వరకే కంప్లీట్ అవ్వాలనుకున్నాను. కాకపోతే మనం అనుకున్నట్టు టైంకు మట్టి రాదు. సో అంత పెద్ద ప్రాసెస్ ఉందన్నమాట, మనం అనుకోగానే కాదు కదా. ఉన్న కొంచెం ప్లేస్లో ఇలా అయితే వేసాను. ఎలా ఉంది నా ముగ్గు? నాకైతే నచ్చిందండి. అన్షి పాప అయితే ఇంకా పడుకొని లేవలేదు. ఇంకా తనని లేపినా కూడా మధ్యలో నేను చేసే ప్రతి పనికి మధ్యలో వస్తుంది అన్నమాట. చేయనివ్వదు, లేకపోతే నేను చేస్తా అంటది, తన పనులు ఫస్ట్ చేసి పెట్టంటది. అందుకే సాధారణంగా అయితే నేను లేపను. ఆమె లేపేవారికి అంటే తనంతట తను లేసేవారికి నేను లేపను అసలు. ఇంకా మంచిగా పని చేసుకుంటూ నిమ్మలంగా పని చేసుకుంటాను. ఇలా ఫస్ట్ అయితే ముగ్గు పెట్టేశాను. ముగ్గు పెట్టేసరికి 6 అయిపోయింది. సో ఆ తర్వాత ఇక్కడ చూసారా తులసి చెట్టు అలా అయిపోయిందండి. ఎందుకో కొత్త తులసి అమ్మని పెట్టాలనుకుంటున్నా. ఇంకా చూసారు కదా 7:30 అయింది. ఇంకా అన్షి పాప లేవలేదు, లేపినా లేవలేదనమాట. డే మొత్తం మంచిగా ఆడుకుంటుందా. స్కూల్లో 1 అవర్ ఏమో పడుకోబెడతారంట, స్లీపింగ్ టైం ఉంటుంది. ఇంకా ఇంటికి రాగానే ఆడుతుంది మంచిగా. ఆడిన తర్వాత తినేసి మళ్ళీ పడుకుంటుంది. మధ్య మధ్యలో అయితే నైట్ మొత్తం కొంచెం డిస్టర్బ్గా లేస్తూ ఉంటుంది, ఎందుకో అర్థం కాదు, లేస్తుంది. అంటే మామూలుగా అయితే లేచి అట్లా కొంచెం ఏడ్చినట్టు చేసి మళ్ళీ పడుకుంటుంది. ఫ్రంట్ కెమెరా మంచిగా రావట్లేదని తుడుస్తూ ఉన్నా, అది ఆరెంజ్ కలర్లో పడుతుంది కదా అని అలాగే ఉంచేసిన అనమాట. సో ఇంకా ఇదైతే ఇదండి. అన్షి పాప లేచింది. సో ఇంకా తను లేవట్లేదు, లేపుతుంటే సడన్గా నేను ముగ్గులు వెయ్యవా కలర్స్ నింపవా అనగానే లేచింది. లేచి బయటకు వచ్చి చూసి నేనే వేస్తా కలర్స్ అంటే అలా ఒక చిన్న ఫ్లవర్ వేసేసి వేయమని చెప్పాను. వేస్తుంది. దాంట్లో పాపం వెళ్ళడం రావట్లేదు, బయట వేస్తేనేమో తొక్కుతారు, ఇంట్లోకి అలాగే వస్తారని ఇలా సైడ్కి వేసిన, నడవడానికి ప్లేస్ ఉండదని.
అలా కొన్ని కలర్స్ ఇచ్చి వేయమన్నాను. ఇంకా వేస్తా అంటుంది డైలీ. ఇంకా కలర్స్ ఉంటే తనకి ఇదే ప్రపంచం. మార్నింగ్ లేస్తే కలర్స్ వేద్దామా అంటది. సో కలర్స్ అయితే కనిపించకుండా దాచిపెట్టాను, ఎందుకంటే నేను సంక్రాంతికి కూడా ఇప్పుడే ముందే కొనేసాను ఒక్కసారి, ఇప్పటికప్పుడు సరిపోను. ఇంకా ఫ్లోరింగ్ చేస్తే ఈ కలర్స్ అయితే సరిపోవు, తెచ్చుకోవాలి అని అనుకున్నాను, చూడాలి. ఇంకా తర్వాత అయితే ఇలా ఎస్, ఇది నేను అన్షి పాప లేవ ముందుకు తాగిన వాటర్ అండి. సో వీడియో వెనక ముందుకు వచ్చేసింది, ఇంకా అలాగే ఉంచేసి పెట్టేశాను. అంటే ముగ్గు పెట్టేసిన వెంటనే ఫ్రెష్ అప్ అయి కొంచెం వేడి వాటర్ తాగేస్తాను డైలీ. సో అదే వీడియో అనమాట. సో అలా వేడి వాటర్ తాగినాక చాలా రిలీఫ్ ఉంటుందండి. మార్నింగ్ కొంచెం కూలి తాగాలంటే కడుపులో అంతా తిప్పేసినట్టు వామిటింగ్ లాగా అనిపిస్తుంది. కొంచెం వేడి చేసుకొని తాగితే చాలా బాగుంటుంది. ఇంకా ఇప్పుడు వింటర్ టైం కాబట్టి ఇంకా చాలా బాగుంటుంది అనమాట. వేడి వాటర్ తాగితే చాలా హెల్త్కి చాలా చాలా మంచిది. చూసేయండి అన్షి పాపని, వస్తుంది నడుస్తుంది. ఎలా రావాలి నేను అంటుంది. ఈ సైడ్ నుంచి రా అని చెప్తున్నా. ముగ్గుంది, నేను తొక్కుకుంటా రానా తొక్కకుండా రానా అనుకుంటా అని నిలుచున్నది. సో మొత్తానికైతే జంప్ చేసింది. మళ్ళీ వచ్చిందా, మళ్ళీ నాకు ఇంకో ముగ్గు కావాలి అని అంటుంది చూడండి. మళ్ళీ వేసింది. పికాకు వేయమని చెప్తే పికాకు వేస్తే మళ్ళీ అక్కడ కలర్ ఫిల్ చేసింది అనమాట. సో ఆ నెక్స్ట్ వచ్చేసి నేను ఇలా స్క్రబ్ ఒకటి తెచ్చుకున్నానండి. అది ఫేస్కి అయితే అప్లై చేస్తున్నాను. దాంట్లో కొంచెం మిల్క్, అంటే స్క్రబ్ అనేది కొంచెం గట్టిగా ఉంటుంది కదా, చేసుకోవడం రావట్లేదు. కొన్ని మిల్క్ యాడ్ చేసి చేసుకుంటే చాలా బాగుందనమాట. మొత్తానికి ఫ్రెష్ అయిపోయాను. నెక్స్ట్ పూజ చేయాలి. ఇంకా వంట గిట్ల ఏం అవ్వలేదు. సో నేను టైమింగ్స్ పెట్టుకుంటాను, ఆ టైమింగ్స్ ప్రకారం ఏం అవ్వదండి. ఎప్పుడైనా టైమింగ్స్ ప్రకారం చేసుకోవాలనుకుంటానా, నా అనుకున్న టైంకి అసలు జరగదు. సో ఈ పువ్వులు వచ్చేసి మా చెట్టుకు పూసాయండి. నాకు చాలా ఇష్టమైన శంఖం పువ్వులు, హైబ్రిడ్. ఇవి వచ్చేసి మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ తీసుకొచ్చాను, చిన్న చెట్టు. ఇప్పుడైతే అది స్లాబ్ ఎక్కేసింది. స్లాబ్కి వచ్చేసి స్టెప్స్ లేవు అన్నమాట. సో తను ఎక్కి మా హస్బెండ్ ఎక్కి కొయ్యాలి, ఫ్లవర్స్ అన్నీ తెంపాలి.
సో తను మార్నింగ్ చెప్పకుండా వెళ్ళాడు కదా, మళ్ళీ నేను 7:30కి అలా పిలిచేసి నాకు ఫ్లవర్స్ కావాలంటే వచ్చి తెంపేసి వెళ్ళాడు. నిచ్చెన పైన ఎక్కాలా, నిచ్చెనేమో కొంచెం బాగోదన్నమాట, ఎక్కాలంటే కొంచెం భయం అవుతుంది నాకు, అందుకే తనే ఎక్కుతాడు. ఇలా ఫ్లవర్స్ మొత్తం కావాలంటే అన్నీ తీసుకొచ్చి ఇచ్చేసి వెళ్ళాడు. మంచిగా మాల కట్టి శివుడికి ఈ విధంగా అయితే మాల దండ వేశాను. ప్రశాంతంగా పువ్వులు ఉంటే అసలు ఎంత బాగుంటుందో, పూజ చేసుకుంటే భలే అనిపిస్తుంది అండి. పువ్వులు లేని రోజైతే ఇంకా దీపం పెట్టినా ఏదో వెలితిలాగా అనిపిస్తుంది. ఇంకా పువ్వులు ఉన్నాయనుకో అసలు టెంపుల్ మొత్తం ఎంత బాగుంటుందో చూడడానికి, కలర్ఫుల్గా చాలా బాగుంటుంది. అమ్మ పూజ చేసుకున్న ప్రశాంతంగా అంటే ఇప్పుడు ఆ ఫీలింగ్ ఉంటుంది. ఫ్లవర్స్తో ఇలా అలంకరణ చేసి పూజ చేసుకుంటే వచ్చే ఆ ఫీలింగ్ అయితే నాకు చాలా స్పెషల్, మంచిగా అనిపిస్తుంది అన్నమాట. ఇంకెప్పుడైనా పువ్వులు దొరకని పరిస్థితిలో దీపాలు తప్పకుండా పెట్టాలి అంటే ఎంత మంచిగా చేసినా కూడా పూజ ఇంకా ఆ వెలితిగా అనిపిస్తుంది, ఇంకా ఏదో తక్కువైంది అన్న ఫీలింగ్ అయితే ఉంటుంది. చాలా నిండుగా అనిపించారు ఈరోజైతే దేవుళ్ళందరూ. శంఖం పూలు అయితే చాలా పూస్తున్నాయి, కాకపోతే డైలీ తెంపడం అయితే కుదరట్లేదు, ఎందుకంటే తను టైంకు ఉండడు. సో ఇంకా అదన్నమాట. ఫస్ట్ రోజు అయితే ఇలా మంచిగా పూజ చేసుకున్నాను జనవరి 1కి. ప్రతిరోజు ఈ విధంగానే ఇంత ఏమంటారు పూజ చేసుకునే ఓపిక, అంటే మిగతా పనులు చేసుకునే ఎనర్జీ అవన్నీ ఇవ్వాలని కోరుకుంటున్నా దేవుణ్ణి. సో మనం ఎంత యాక్టివ్గా ఉంటే అంత ఎక్కువ పని చేసుకోగలుగుతాం, అంత హెల్తీగా ఉంటాం కదా. సో అలా అన్నమాట. ఇంకా వీడియో తీయాలని అనిపిస్తూనే ఉంది దేవుళ్ళని అందరినీ. ఇక్కడ చూసారు కదా దుర్గమ్మ, పక్కన శివుడు, శివలింగము, లక్ష్మీనారాయణ స్వామి, ఇలా అందరు ఇక్కడ కొలువై ఉంటారు ఒక దగ్గర. వీళ్ళందరినీ ఒక దగ్గర పెట్టేశాను. అటు సైడ్ వచ్చేసేమో మల్లన్న ఎల్లమ్మ అటు సైడ్ ఉంటారు అనమాట. సో ఇక్కడ వీళ్ళు ఇక్కడ ఉంటారు. అక్కడ గోమాత, అన్నపూర్ణమ్మ దేవి, అక్కడ మల్లన్న, ఎల్లమ్మ, బాబా, వినాయకుడు ఇటు సైడ్ ఉంటారు. హారతి ఇచ్చానండి. సో మీకు కూడా హారతి తీసుకోండి. మీరందరూ కూడా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఈ నూతన సంవత్సరంలో. ఈరోజైతే టెంపుల్కి వెళ్ళాలి అని అనుకున్నామండి. సరే చూడాలి ఏమవుతుందో అని అనుకున్నాను, ఎందుకంటే మనం అనుకున్న ఏం జరగవు. ఫస్ట్ రోజే ఒక వెళ్ళాలి టైం ఉంటే మళ్ళా తను తీసుకెళ్తాడు కాబట్టి మా ఆయన, తనకు ఫస్ట్ ఓపిక ఉండాలి, హోటల్కి వెళ్ళాలి ఆల్రెడీ వచ్చినాక ఓపిక ఉండాలి, ఇంట్రెస్ట్ ఉండాలి. సో ఇవన్నీ పెద్ద పని కాబట్టి లైట్ తీసుకున్నా. సో ఇప్పుడు నేను టిఫిన్ చేస్తున్నాను. టైం ఎంత అవుతుంది అనుకుంటున్నారు? 9, 9:30 కాదండి. సో 11:30 దాటింది. అప్పటికి అంత పని కంప్లీట్ అయినాకనే తినాలనిపిస్తుంది నాకేంటో.
ఇంకా ప్రస్తుతానికైతే వంట అయితే కంప్లీట్ అవ్వాలన్నమాట. సో ఇంకా వంట కంప్లీట్ అవ్వలేదు, పూజ కంప్లీట్ అయ్యేసరికి ఆ టైం అయింది. సో ఫస్ట్ అయితే టిఫిన్ తినేద్దాము అనుకొని తినేస్తున్నాను. అప్పుడెప్పుడో మార్నింగ్ 7:30కి తెచ్చిన టిఫిన్ 11:30కి తింటున్నా. యాక్చువల్లీ ఇంక ఇంట్లోనే చేసుకోవాలనుకున్నాను. ఫస్ట్ రోజే కుదరలేదండి, చాలా టైం అసలు ఎక్కడ పోయింది, ముగ్గులు వేయడానికి పోయిందా లేకపోతే ఏంటో అర్థం అవ్వలేదు, అలా గడిచిపోయింది. అలా టిఫిన్ చేసిన తర్వాత వంట ప్రిపేర్ చేశాను. వంట ఎలా ప్రిపేర్ చేశారు, ఏం చేశాను అనేది నెక్స్ట్ వీడియోలో వస్తుంది, చూసేయండి. ఇదైతే నా మార్నింగ్ రొటీన్ అని చెప్పాలి. కొత్త సంవత్సరంలో ఫస్ట్ డే అయితే ఇలా మార్నింగ్ ఇలా గడిచిపోయింది. నెక్స్ట్ ఆఫ్టర్నూన్ ఏంటనేది నెక్స్ట్ వీడియోలో వస్తుంది. Bye friends.